నమస్కారం అండి. నేను ఈరోజు కందిపప్పుతో చట్నీ చేస్తా. కందిపప్పు ఇంత ఒక సగం కప్పు చిన్నది. కావాల్సినవి జీలకర్ర 1 టీ స్పూన్, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, మన ఇష్టం అది పులుపుని బట్టి. ఎండుమిర్చి ఒక 20 వరకు ఉంటాయి. అయితే పప్పు ఒకసారి కడిగి శుభ్రంగా ఫ్రై చేసుకుందాం, కొద్దిగా ఫ్రై పచ్చివాసన పోయే వరకు. తర్వాత కడుక్కుందాం దీన్ని ఒకసారి. చింతపండు కూడా నానేసి పెట్టుకున్నా, కడుక్కొని ఒకసారి. ఈ నీళ్ళు కూడా అవసరం ఉంటుంది, నీళ్ళు ఎక్కువ పడతాయి దీంట్లో. సరే, పప్పు వేపుకుందాం. వాసన పోవాలి, పచ్చి వాసన అనేది. ఆయిల్ ఏం వేసుకోకుండా కొంచెం ఫ్రై చేసుకోవాలి, అంతే. ఇట్లా వేపుకోవాలి, అది వేసుకోవాలి. ఎండుమిర్చి, పప్పు ఈ విధంగా వేయగాలి. ఇవి నల్లగా కాకుండా వేపుకోవాలి, లేకుంటే చేదు వస్తుంది. తీసేసుకుందాం. వేగినవి. జీలకర్ర కూడా వేసుకుందాం. ఉప్పు, నీళ్ళు ఇంకా ఎక్కువనే పడతాయి. ఈ నీళ్ళు మొత్తం వేసేసి దీంట్లో పసుపు వేసుకొని మిక్సీ పట్టుకుందాం మళ్ళీ. ఇట్లా పట్టుకున్నాం కదా, బెల్లం అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఆయిల్ బాగా అయితే ఎండుమిర్చి జీలకర్ర తొందరగా మాడిపోతుంది అన్నట్టు. కరివేపాకు, ఇంగువ. చట్నీలో ఇంగువ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, జీర్ణం బాగా అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, అయిపోయింది. కందిపప్పు చట్నీ రెడీ.